श्री गुरुभ्यो नमः श्री मातापितृभ्यो नमः वर वै सर्व लोकानां अंबष जी भोरोहिणाम नदहे सर्व विचयानां श्री गुरु दक्षिणा मूर्तेये नमः ओम नमः प्रणवार्ध्याय सुत ज्ञानैक मूर्तेये निर्मलाय प्रशांताय श्री गुरु दक्षिणा मूर्तेये नमः ज्ञानानन्दमय देवं निर्मल स्फटिकाकृतिं आधारं सरोहचयानां हे ग्रीवं श्री गुरुभ्यो नमः మా ముందుగా శ్రీ విశ్వావశుమ నావ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రధానంగా సర్పగ్రహాలైనటువంటి గ్రహాలైనటువంటి గ్రహాల్లో రాహుగ్రహ కేతు గణ సంచారంలో మార్పు సంవత్సరాలు తర్వాత చూస్తాను అంటే చెప్పాలి అంటే పద్దెనిమిది నెలల తర్వాత రాహువు కేతు వీళ్ళిద్దరూ కూడా సంచారంలో మరి మార్పులు చూస్తున్నాం ఎప్పుడు అంటే మే నెల తారీఖున పద్దెనిమిదవ తారీఖు మే నెల పద్దెనిమిదవ తారీఖు సర్పగ్రహమైన రాహుగ్రహంతో పాటు కేతుగణం ఈ రెండు గ్రహాలు మార్పు చూస్తున్నాం దీని మార్పు వల్ల ఈ జరిగే మార్పు ద్వారా ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎవరికి శుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి అశుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి మిశ్రమ ఫలాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం అసలు రాహుకేతువులు ఎవరు అని పరిశీలించుకుంటే ఈ రెండూ కూడా మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశులలో వీరికి స్థానం లేదు ఏ రాశిలో ఉంటే ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితంతో పాటుగా వీటికి కొన్ని గ్రహాలతో మిత్రత్వం కొన్ని గ్రహాలతో శత్రుత్వం కూడా ఉంది ఆ రకంగా సర్పగ్రహాలైనటువంటి రెండూ కూడా జీవుణ్ణి లేదా జాతకుణ్ణి బాధ పెడుతూ ఉంటాయి ఇవి ఎందుకు పడతాయి దోషంలో అంటే మనం చేసుకున్న పురాకృత కర్మ అంటాం అంటే ప్రారంభ కర్మ ద్వారానే ఈ యొక్క రాహుగ్రహ కేతుగణ దోషంలో ఉండటం అనేది జరుగుతుంది సరే దోషంలో ఉన్నాయి దోషం పోవాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను ఇక్కడ ప్రధానంగా గోచారం ఇప్పుడు జరిగేటువంటిది గోచారం అంటే ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు నాడు గోచార రీత్యా రాహు మీనరాశిలో ఉన్నటువంటి రాహు పూర్వాభద్రా నక్షత్రంలో నాలుగవ పాదంలో ఉన్నటువంటి రాహు గురు సంచార రీత్యా మీనరాశి నుండి పూర్వభద్రా నక్షత్రం మూడో పాదం అయినటువంటి కుంభరాశి ప్రవేశం చూస్తున్నాం అది పద్దెనిమిదవ తారీఖు నాడు ఏకకాలంలో అంటే ఒకే సమయంలో కేతుగణం కూడా అదే పద్దెనిమిదవ తారీఖు నాడు మరి కేతుగణం మార్పు చూస్తున్నాం ఎక్కడి నుంచి అంటే కేతు తాను ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాడు అందున కన్యారాశిలో చెడబడి ప్రధానంగా ఉత్తరా నక్షత్రంలోని రెండో పాదంలో ఉన్నా రెండో పాదం నుంచి ఉత్తరా నక్షత్రంలోని మొదటి పాదం అయినటువంటి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఈ రాహువు కేతువు ఇద్దరూ కూడా మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహువు కేతుగణం వచ్చి కన్యా రాశి నుంచి సింహంలోకి అంటే వీళ్ళిద్దరూ కూడా వెనక్కి సంచారం చేస్తారు దీన్నే వక్ర సంచారం అంట సంచారంలో మొత్తం ఏడు గ్రహాలు కూడా ఋతు మార్గంలో ముందరకు వెళ్తూ ఉంటే ఈ రెండు గ్రహాలు వెనక్కి వక్ర మార్గంలో సంచారం చేస్తాయి రాహు అయినా కేతు అయినా సర్పగ్రహాలు అవటం ద్వారా వీటి సంచారమే వక్ర సంచారంగా ఉంటుంది ఇక ఈ రాహు కేతు గణ మార్పుల ద్వారా సంచారంలో ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం ఇక్కడ ప్రధానంగా చూడాలి అంటే రాహు కేతు జన్మ జాతక చక్రాన్ని పరిశీలించుకుంటే ఉదాహరణ జన్మజాతక చక్రం అంటే ఎలా తెలుస్తుంది జన్మించినబడి ఉన్నటువంటి సమయం తారీఖు అనుసరించి వచ్చేటువంటి జాతక చక్రాన్ని జన్మ జాతక చక్రం అంటాం ఇంగ్లీష్లో బర్త్ చార్ట్ అంటాం కొంతమందికి రాహు జన్మ జాతక చక్రంలో బర్త్ చాట్లు ఐదో ఇంట్లో నాలుగో ఇంట్లో మరి ఏడో ఇంట్లో ఇలా ఉంటాం చూస్తూ ఉంటాం నాలుగో ఇంట్లో ఉంటే మటుకు ఈ సర్పగ్రహాలు కాల సర్ప వాహన స్థాన సర్పదోషం అంటాం సంతాన స్థానంలో ఉంటే సంతాన స్థాన సర్పదోషం అంటాం అలా కాకుండా వివాహ స్థానంలో ఉంటే వివాహస్థాన సర్పదోషం అంటాం ఇలా కాకుండా రాహుకేతుల మధ్యలోనే మిగిలిన గ్రహాలన్నీ కూడా బందీ అయిపోయి ఉంటే దాన్ని కాల సర్పదోషం అంటాం సవ్యకాల సర్పదోషం అపసవ్యకాల సర్పదోషం కూడా ఉంటుంది ఇవి సర్పదోషంలో ఉండేటువంటి రకాలు మరి ఏ దోషం ఎలా ఉన్నా ఏం చేస్తే విరుగుడు అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్తా అంటే ఏ రకంగా చేస్తే ఏ రాశి వారికి పరిహారం బాగుంటుంది అని నేను చివరిలో చెప్తాను ఇక ముందుగా ఒక్కొక్క రాశి గురించి సంబంధించి పరిశీలించుకుని అదే సందర్భంలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ఈ ద్వాదశ రాశుల వారికి రాహుగ్రహ కేతుగణ సంచార మార్పుని ఒక్కొక్క రాశికి మరి విపులీకరించి విశదీకరించి విశ్లేషణాత్మకంగా తెలియపరుస్తా తదుపరి ధనురాశి ధనురాశి వారికి సంచారంలో రాహుకేతువులు మార్పు ఏ రకంగా ఉంటుందో పరిశీలిద్దాం ధనురాశి వారికి ప్రస్తుతం రాహు అర్ధాష్టమంలో మీనంలో సంచారం చేస్తుంటే కేతుగణం వచ్చేటప్పటికి దశమంలో మరి కన్యా రాశి సంచారం చూస్తున్నాం వీరికి మార్పు ద్వారా ధనురాశి వారికి తృతీయంలో కుంభరాశి ప్రవేశం రాహు చూస్తుంటే కేతుగణం వచ్చేటప్పటికి నవమంలో సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఈ రీత్యా ధనురాశి వారికి సంబంధించి పూర్తిగా అనుకూలంగా ఉందనే చెప్పాలి ఈ ధనురాశిలోకి ఎవరు వస్తారు అంటే మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలతో పాటుగా పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని మొదటి పాదంతో కలిపి తొమ్మిది పాదాలు ధనురాశిలో ఉంటారు వీరికి సంబంధించి చూస్తే ఈ రాహుకేతువుల మార్పులో రాహు మూడింట ఉండటం ద్వారా కొంత తోబుట్టూలతో అభిప్రాయ భేదాలు అంటాం లేదా తగాదల లాంటివి కానీ అభిప్రాయ భేదాలు కానీ మనస్పర్ధలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది మిగిలిన విషయాల్లో వీరికి చాలా బాగుంటుంది ఎలాంటి ఇబ్బంది ఉండదు ఎలాంటి ఆటంకం కూడా ఉండదు కేతువు మరి నవమంలో ఉండటం వీరికి చాలా యోగించడం అదే సందర్భంలో తండ్రికి అనారోగ్య సమస్యలు అంటాం ధనురాశిలో వారికి వారి యొక్క తండ్రికి అనారోగ్య సమస్య ధనురాశి వారికి కాదు వారి యొక్క తండ్రికి అంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి వారికి అనారోగ్య సమస్యలు లాంటివి కనబడతాయి ఇంతకు తప్ప ఇక్కడ వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇంకా ఈ రాహుకేతువుల అనుకూలతతో ధనురాశి వారికి దాదాపు అన్ని రకాల బాగుంటుంది ఇంటికి సంబంధించి అయినా లేదా మీరు చేస్తున్న వ్యాపారానికి సంబంధించి అయినా వృత్తికి సంబంధించి అయినా అనుకూలంగానే ఉంది గురుబలం కూడా ఉంటుంది కాబట్టి మీరు చేసేటువంటి పని కూడా పనిలో కూడా మంచి పేరును సంపాదించుకోగలుగుతారు ఇది పూర్తిగా చెప్పాలి అంటే ధను రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పాలి గురువు రాశిని వీక్షణతో ఉంటాడు కాబట్టి ఆయన చూపు కూడా రాశి మీద ఉంటుంది కాబట్టి అది కూడా సంపూర్ణ సమసప్తమ వీక్షణ అంటాం ధనురాశి వారికి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చాలా బాగుంటుంది ఎలాంటి ఇబ్బంది ఉండదు ఎలాంటి ఒడిదుడుకులు కూడా ఉండవు కేవలం వీరికి వృధాష్ట్రమ చెప్పే ప్రభావం ఒక్కటే తప్ప ఇతరత్ర ధనురాశి వారికి ఇబ్బంది అనేది లేదు ఆ రకంగా రాశి వారికి చాలా బాగుంటుంది మరి గురువు గారు ఇంత బాగుంటుందని చెప్తున్నారు నా ధను నాకు కలిసి రావట్లేదు అని మీ ఎవరికైనా అనిపిస్తే నా నంబర్కి సంప్రదించండి మీ యొక్క వ్యక్తిగత జాతకం అంటే వ్యక్తిగత జాతకం అంటే ఎలా వస్తుంది అంటే మీరు పుట్టిన తారీఖు సమయాన్ని బట్టి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని ప్రస్తుతం ఆ జాతక రీత్యా దొరుకుతున్న దశలో కానీ అంతర్దశలో కానీ ఎక్కడైనా దోషం ఉందో పరిశీలించుకొని దాన్ని సరి చేసుకుంటే కనుక ఖచ్చితంగా బాగుంటుంది ఇది ధను వారికి సంబంధించి ఈ రాహుకేతువుల సంచార మార్పులో ఉండేటువంటి ఫలితాలు शुभम स्वस्थ